Hello guys, welcome back to my YouTube channel. So ఈ వీడియోలో అయితే మనం ముఖేష్ అంబానీ గారి హౌస్ అయిన Antilia అనేది చూడబోతున్నాము. సో ఇక్కడ రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా, సో ఇదే Antilia హౌస్. చాలా హైట్ ఉండడం వల్ల మనకి చాలా దూరం నుండి కూడా కనిపిస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనము ఆన్ the వేలో ఉన్నాము. ప్రజెంట్ మనమైతే క్యాంప్స్ కార్నర్లో ఉన్నాము. సో మనం ఇక్కడ రైట్ తీసుకొని వెళ్తే ఆల్టామౌంట్కి అయితే వెళ్ళిపోతాము, ముఖేష్ అంబానీ గారి ఇల్లు వైపు. సో నాకైతే చాలా ఎగ్జైటింగ్గా అనిపించింది చూసినప్పుడు. సో మీరు కూడా ముంబై వచ్చినప్పుడు తప్పకుండా చూడండి. సో ఇదంతా కూడా ఆల్టామౌంట్ రోడ్, ముంబైలోని కంబాలా హిల్స్లోకి వస్తుంది. సో ఇదే ఏరియాలో చాలామంది రిచ్ పీపుల్ ఉంటారనమాట. సో దీన్ని బిలియనీర్ రోగా పిలుస్తారు. సో ముఖేష్ అంబానీ గారి ఇల్లు కూడా సో ఇక్కడే ఉంటుంది అనమాట. Antilia అనేది అట్లాంటిక్ ఓషన్లోని ఒక దీవి పేరు. సో ఆ దీవి పేరుని ముఖేష్ అంబానీ గారు తన ఇంటికి పెట్టడం జరిగింది. ఈ హౌస్లో మొదటి 6 ఫ్లోర్లు కూడా కేవలం కార్ పార్కింగ్ కోసమే యూజ్ చేస్తారు. ఈ హౌస్లో 170 కార్లను అయితే పార్కింగ్ చేయడానికి సదుపాయం కల్పించారు. సర్వీస్ సెంటర్ కూడా హౌస్లోనే ఉంటుంది. అండ్ స్టాఫ్కి కూడా ఒక ఫ్లోర్ అయితే స్టాఫ్కి ఉంటుంది. పైన 4 ఫ్లోర్లు కూడా అంబానీ ఫ్యామిలీ యూజ్ చేస్తారనమాట. పైన టెర్రస్ గార్డెన్ మరియు ఇంకా swimming pool, salon, what not అన్నీ ఉంటాయి అనమాట. టెంపుల్ కూడా ఉంటుంది. సో ఈ హౌస్లోనే ఇక్కడ కనిపిస్తున్న కార్లన్నీ కూడా అంబానీ గారి సెక్యూరిటీ అనమాట. అంబులెన్స్, లోపల హెల్త్ సెంటర్ కూడా ఉంటుంది. సో ఇక్కడైతే మనకి అన్ని సదుపాయాలు అయితే ఉంటాయి అన్నమాట. Z+ security, లోపల స్నో రూమ్, ఇంకా 50 seat capacity theatre, what not by అన్నీ ఉంటాయి అన్నమాట. దునియాలో యాడలేని ఇంత కాస్ట్లీ ఇల్లు మన ఇండియాలో ఉండడం చాలా ప్రౌడ్ మూమెంట్ సామి. సో ఈ వీడియో ఇంతే సామి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.